నబీ అయూబ్, యోబు గారు తను వ్యాధిగ్రస్తుడిగా ఉన్నప్పుడు, అపవాది చేత శోధింపబడుతున్నప్పుడు, సర్వాన్ని కోల్పోయి శరీరం సైతం మరి రోగగ్రస్తమైనప్పుడు ఆయన ఇక్కడే ప్రార్థన చేశారు. ఈ రాతి గుహ ఏదైతే ఉందో ఈ గుహలో ప్రార్థన చేశారు అనేటువంటి సమాచారము. మీరు చూడండి, ఆ ప్రాంతాన్ని చూపిస్తాను. రైట్, ఇదే మీరు చూస్తున్నటువంటి రాతి గుహ. ఈ గుహలోనే ఎక్కువ ప్రార్థనలో గడిపేవారు అనేటువంటి సమాచారం మీరు చూస్తున్నారు కదా. అయితే ఈ గృహలో ప్రార్థన చేస్తూ ఉన్నారో తనకు ఒక దేవదూత కనిపించి ఈ ప్రదేశంలో తన స్వస్థత కొరకు నీటి బొగ్గ ఒకటి కలిగించారని, ఆ నీటి బొగ్గలో నీళ్లు తాగటం ద్వారా తను స్వస్థత పొందాడని చెప్తూ ఉంటారు. ఈ పర్వత ప్రాంతంలో ఈ దిగువనే ఇప్పుడు వచ్చాం కదా, జలాశయాన్ని చూపిస్తాను మీకు. రైట్, ఇదే జలాశయం. ఈ జలాశయం పుట్టిందని చెప్తారు. ఇప్పటికీ చాలా మంది సందర్శకులకి ఒక నమ్మకం, ఇక్కడ నీళ్లు తాగితే స్వస్థత కలుగుతుందని చెప్పేసి వచ్చిన ప్రతి వారు కూడా ఇక్కడ నీళ్లు బాటిల్లో పట్టుకుని వెళ్తూ ఉంటారు. ఒకటి మాత్రం చెప్పగలను, ఈ పర్వత ప్రాంతంలో వాస్తవానికి ఇక్కడ రావటానికి మనం ప్రయాణం చేసేటప్పుడు కొండల మీదకి ఎక్కే చాలా ఎత్తైన ప్రదేశానికి రావాలి, అరకులో ఎక్కినట్టుగా ఉంటుంది. అయితే ఇక్కడ ఈ సహజ సిద్ధమైనటువంటి ఈ నీళ్లు రావటం నిజంగా ఆశ్చర్యమే. వాస్తవానికి ఇది సహజ సిద్ధమైన జలపాతంగా ఉండేది. తర్వాత కాలంలో దీన్ని ఇలాగ కన్స్ట్రక్షన్ చేసి మరి సందర్శకులకు అనుకూలంగా దీన్ని ఏర్పాటు చేశారు.
దీని పూర్తి వీడియో కోసం డిస్క్రిప్షన్లో లింక్ పెడుతున్నాను, తప్పకుండా చూడండి. పూర్తి సమాచారాన్ని ఆ పూర్తి వీడియోలో మీరు చూడగలుగుతారు.